Wow wow super.
ఏంటో ఈ భర్తలందరూ పని పెంచడమే కానీ భార్యలకు పని తగ్గించడమే ఉండదు. సో ఇందాక మీరు చూసినట్టు మా ఆయన అంతా అయిపోయాక వచ్చి హెల్ప్ చేయను అని అన్నాడు కదా, అలా అనమాట.
వేసేసాడు, బాగా వేసేసాడు.
గుమ్మడికాయ కూడా మంచిగా ఉడికిపోయింది. అసలు ఈ పైన చెక్కు ఉంది చూసారా, పొట్టు ఉంది చూసారా, అది కూడా నీట్గా ఉడికిపోయింది, బాగా మెత్తగా అయిపోయింది. ఏమంటారు,
ఏమంటారు? పల్లీలు అంటారా, చెనక్కాయలు అంటారా, వేరుశెనగలు అంటారా?
ఒక పిరికెడు, నేను అదే అది కాదు, ఒక పిరికెడు పల్లీలు తీసుకొని
ఏంది పిర్రెక్కడా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పిర్రెక్కి
తలకాయ.
నేను నిన్ననే లాస్ట్ కొంచెం.
వీళ్ళిద్దరికి ఎట్లా అంటే పాస్తా, వీళ్ళిద్దరు నిద్రలో ఉన్నా కూడా పాస్తా స్పూన్ తెచ్చి ఇట్లా ముక్కు దగ్గర పెడితే ఆ నోరు తెస్తుంది అనమాట. అంత పాస్తా పిచ్చి.
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
Hi everyone, good morning, welcome to my channel Sushmitha Ranga vlog. So ఈరోజు అయితే ఎంతో పోషక విలువలు కలిగిన ఈ పంప్కిన్ కర్రీ మనం చేయబోతున్నా నేను. సో అది రెసిపీ ఎలా చేస్తారు ఏంటనేది నేను చూపిస్తాను, చూసేయండి. అండ్ దానికంటే ముందు ఈ పంప్కిన్ గురించి నేను చెప్పాల్సింది చాలా ఉంది, చాలా ఏం కాదు, దాని బెనిఫిట్స్ ఏంటి ఏంటనేది చాలామందికి కూడా తెలీదు, పంప్కిన్ వల్ల యూజెస్ ఏంటనేది. సో ఇందులో ఫైబర్ కంటెంట్ చాలా ఉంటుంది. ఫైబర్ కంటెంట్ మన హెల్త్కి, మన బాడీకి ఎంత ఇంపార్టెంటో మీకు అందరికీ తెలుసు. అండ్ ఇది లేడీస్లో కామన్ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటారు కదా, పీసీఓఎస్, పీసీఓడి అని చెప్పి. అలాంటి ప్రాబ్లమ్స్కి ఈ బురద గుమ్మడికాయ అని అంటారు కదా, అదే బ్లాక్ కలర్లో ఉంటుంది పంప్కిన్, ఇలా కాకుండా దాని జ్యూస్ కనుక డైలీ మార్నింగ్ తాగితే చాలా మంచిది. అలాంటి లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నాయి అంటే అవన్నీ మంచి క్లియర్ అయిపోతాయి, తొందరగా సాల్వ్ అయిపోతాయి మనకు. అండ్ ఇందులో iron content, vitamin C, vitamin E చాలా ఎక్కువగా ఉంటుంది. మన బాడీలో ఏదైనా వూన్స్ అయినా, అంటే ఏదైనా దెబ్బలు తగిలినా కూడా ఆ వూన్స్ని తొందరగా తగ్గించే గుణాలన్నీ వీటిలో ఉన్నాయన్నమాట. సో ఇంత మంచి పంప్కిన్ కర్రీ ఈరోజు నేను చేయబోతున్నాను. సో లేట్ చేయకుండా దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూసేయండి.
చాలా ఈజీగా ఉంటుంది.
సో ఫస్ట్ ఈ పంప్కిన్ అయితే నీట్గా వాష్ చేసేసుకుందాం. ఇది పైన చెక్కు తీయాల్సిన అవసరం లేదనమాట. చెక్కు తీయకుండానే మనం నీట్గా ఇలా వాష్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఫస్ట్
చూడండి, ఫస్ట్ మనం కట్ చేయాలి.
చాలా హార్డ్ ఉంటుంది, బట్ ఇది ఉడికితే సాఫ్ట్ అయిపోతుంది. ఇంత హార్డ్ ఉంటుంది కదా అని చెప్పి మనం చెక్కు తీయాల్సిన అవసరం లేదు. మనం ఈ సైజులో తరుక్కుంటే సరిపోతుంది ముక్కలన్నీ కూడా. ఇవి బాగా తొందరగా ఉడికిపోతే తొందరగా మెత్తగా అయిపోతాయి. సో మరీ చిన్నగా కట్ చేసుకున్నారంటే మొత్తం మ్యాష్ అయిపోతుంది.
సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఫస్ట్ ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఆయిల్ వేసేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కాక కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఇలా పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 అయితే సరిపోతుంది. ఇలా ఇవన్నీ కొంచెం వేడెక్కాక మనము కట్ చేసుకున్న పంప్కిన్ ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇలా పంప్కిన్ ముక్కలన్నీ వేసేసుకున్నాక సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఆయిల్ అన్ని ముక్కలకు పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టేసుకున్నామంటే మగ్గిపోతాయి. సో ఇది ఇక్కడ మూత పెట్టేసాం కదా, ఇది మగ్గే లోపల మనం కొంచెం పల్లీల పొడి, నువ్వుల పొడి కూడా రెడీ చేసుకుందాం. దానికోసం ఒక ఇదిగో ఇంత ఇన్ని ఒక ఏమంటారు
ఏమంటారు? పల్లీలు అంటారా, శనక్కాయలు అంటారా, వేరుశనగలు అంటారా?
ఒక పిరికెడు, నేను అదే అది కాదు, ఒక పిరికెడు పల్లీలు తీసుకొని
ఏంది పిర్రెక్కడ? పిర్రెక్కి
తలకాయ ఇంకో కొంచెం పల్లీలు, ఒక కప్పు నిండా అనుకోండి, ఒక కప్పు నిండా పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకుందాం.
ఏమైనా హెల్ప్ చేయాలా?
అంత అయిపోయినాక రా, కటింగ్ అన్నీ వేసేసుకున్నా, అంత అయిపోయినాక వచ్చి హెల్ప్ చేయనా అంట.
మీ ఇష్టం. ఓకే,
పొద్దున పాస్తా చేసినా మిగిలింది ఇప్పుడు తింటున్నారు వీళ్ళిద్దరు.
నేను తిందనే లాస్ట్ మా చూడు.
వీళ్ళిద్దరికి ఎట్లా అంటే పాస్తా, వీళ్ళిద్దరు నిద్రలో ఉన్నా కూడా పాస్తా స్పూన్ తెచ్చి ఇట్లా ముక్కు దగ్గర పెడితే ఆ నోరు తెస్తారు అనమాట. అంత పాస్తా పిచ్చి, పాస్తా లవర్స్. సో ఇలా పల్లీలు అన్నీ చక్కగా వేగిపోయాక ఇవన్నీ తీసుకొని జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. నెక్స్ట్ సేమ్ అంతే క్వాంటిటీలో నువ్వులు కూడా వేసుకుందాం. నువ్వులు ఏంటంటే ఆప్షనల్, మనకు వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. కాకపోతే నేను అన్నిట్లోకి నువ్వులు యాడ్ చేస్తాను. నువ్వుల పొడి చాలా మంచిది హెల్త్కి.
సో అన్ని కర్రీస్లోకి నువ్వులు అనేది కొంచెం యాడ్ చేస్తా. సో ఈ నువ్వుల్ని మనం హై ఫ్లేమ్ పెట్టి వేయించకూడదు, తొందరగా మాడిపోతాయి. సో సిమ్లో పెట్టి జస్ట్ 2-3 టైమ్స్ అలా అలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ నువ్వుల పొడి, పల్లీల పొడి ఏంటంటే ప్రతి కర్రీలోకి మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నామంటే మనకు చాలా మంచిది అనమాట మన హెల్త్కి. సో నువ్వుల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, పల్లీల్లో కూడా చాలా మంచిది. కాబట్టి నేను అన్నిట్లోకి కొంచెం కొంచెం అయితే యాడ్ చేస్తాను. చూసారా, జస్ట్ అలా తిప్పంగానే ఎర్రగైపోయాయి. వేడి వేడి ప్యాన్లో వేయంగానే ఎర్రగైపోయినాయి. సో ఇప్పుడు మనం ఇవి కూడా మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం జార్లోకి. సో ఇవైతే కొంచెం చల్లారిపోయాయి. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీకి వేసేసుకుందాం. ఎస్, ఇలా మొత్తం గ్రైండ్ అయిపోవాలి, మెత్తగా అయిపోవాలి పౌడర్ లాగా. సో ఇప్పుడు ఈ పొడిని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. గుమ్మడికాయ కూడా మంచిగా ఉడికిపోయింది. అసలు ఈ పైన చెక్కు ఉంది చూసారా, పొట్టు ఉంది చూసారా, అది కూడా నీట్గా ఉడికిపోయింది, బాగా మెత్తగా అయిపోయింది. ఇందాక నేను టెస్ట్ చేసిన. సో ఇప్పుడు ఈ పొడి వేసుకున్నాం కదా, ఇందులోకి అలాగే కొంచెం రుచికి సరిపడా కారం, మసాలాలన్నీ కొంచెం గరం మసాలా అవన్నీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ధనియాల పొడి, ఇలా అన్నీ వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం ఫుల్గా కాకుండా ఒక 2 స్పూన్ల వరకు బెల్లం వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు బెల్లం అవాయిడ్ చేయొచ్చు. సో స్పైసీ అండ్ స్వీట్ కూడా ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఇలా 2 స్పూన్లు బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి 2 చుక్కలు వాటర్ యాడ్ చేసుకుంటే మంచిగా గట్టిగా లేకుండా సాఫ్ట్గా వచ్చేస్తుంది. చూసారా, ఇలా నీట్గా కలిపేసుకొని మళ్ళీ దీన్ని ఒక 5 మినిట్స్ మగ్గిచ్చేసేయాలి. సో 2 నిమిషాల తర్వాత తెరిచి చూస్తే కర్రీ రెడీ. చూసారా ఎంత బాగుందో. మనం బెల్లం కూడా యాడ్ చేసాం కాబట్టి మొత్తం అది ఆ కరిగి మంచిగా వాటర్ వాటర్గా ఫామ్ అయిపోయింది. బాగుంది కదా, చాలా బాగుంది కదా కర్రీ అయితే. అస్సలు స్మెల్ వస్తుంది కానీ గుమగుమలు ఆడిపోతుంది. ఇంత హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ కూరగాయని మీరు కూడా వెంటనే తెచ్చుకొని చేసేసుకోండి. ఇదైతే నార్మల్గా జొన్న రొట్టెలోకి చాలా పర్ఫెక్ట్ యాప్ట్ అయిపోతుంది కాంబినేషన్. మాది రాయలసీమ కాబట్టి మా సైడ్ ఎక్కువ జొన్న రొట్టెలు చేస్తారనమాట. సో రొట్టెలు తెలియని వాళ్ళు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేనైతే అన్నం పెట్టేస్తున్నా, ఇంకా చపాతీ వేసే టైం లేదు, అంత ఓపిక కూడా లేదు, పొద్దున్న నుంచి చాలా పనులు చేసుకున్నా. సో ఇది కొంచెం మా ఆయనకి ఇప్పుడు టేస్ట్ చూపిస్తా. మా వారు ఏమన్నారంటే స్టార్టింగ్ ఇది చేసేటప్పుడు ఇది చెక్కు తీయలేదు కదా, నేను పైన పొట్టు తీయలేదు కదా, ఇంత గట్టిగా ఉంది అసలు ఎట్లా ఎప్పుడు ఉడకాలేదు ఏం కథ అని అన్నారనమాట. సో మీరు కూడా 0% సందేహంతో మంచిగా పొట్టు తీయకుండా చేసుకోండి. పొట్టు తీయకపోతేనే చాలా ఇంకా బాగుంటుంది అనమాట, మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇది ఇలా ఒకటి ముక్క పెట్టాను, మా ఆయనకు తినిపించి చూస్తా ఏమంటాడో.
కానీ కర్రీ రెడీ. టేస్ట్ చేయి ఒకసారి. నువ్వేమన్నావు? నేను వీడియో అది కటింగ్ చేసేటప్పుడు ఏమన్నావు?
తోలుందన్న.
పొట్టుంది అసలు ఎట్లా ఉడుకుతుంది అని అన్నాడు. ఇప్పుడు ఎట్లుంది మరి?
బాగుంది, సూపర్ ఉంది.
అదిరిపోయింది కదా.
చపాతీ బాగుంటుంది.
చపాతి లేదు, అన్నమే. చేయను చేయను అనుకుంటూనే మా వారి కోసం చపాతీలు అయితే రెడీ చేసేసిన. ఏంటో ఈ భర్తలందరూ పని పెంచడమే కానీ భార్యలకి పని తగ్గించడమే ఉండదు. సో ఇందాక మీరు చూసినట్టు మా ఆయన అంతా అయిపోయాక వచ్చి హెల్ప్ చేయను అని అన్నాడు కదా, అలా అనమాట. పోన్లే కనీసం అదైనా అన్నారు, కొంతమంది అది కూడా అన్నారు. కానీ వాళ్ళు అలా ఇష్టంగా తింటే చాలా బాగుంటుంది. వాళ్ళు ఆహా ఓహో అనాల్సిన అవసరం లేదు. అలా ఇష్టంగా మంచిగా తృప్తిగా తింటే మనకు తిన్నా తినకపోయినా సూపర్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
Wow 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 super. ఇక్కడ బజ్జి.
సో టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంది, నిజంగా చెప్తున్నా చాలా బాగుంది. సేమ్ నేను చెప్పినట్టుగానే స్పైసీ కొంచెం కారం అవి కర్రీల లాగా వేసుకొని కొంచెం బెల్లం వేసుకొని చాలా బాగుంది, అద్భుతంగా ఉంది టేస్ట్ అయితే. నేను అబద్ధం చెప్పట్లేదు. ఖచ్చితంగా మీరు కూడా వెంటనే ట్రై చేసి ఎలా కుదిరింది ఏంటనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బాయ్.